రెండవసారి అమెరికా అధికార పగ్గాలు చేపట్టిన ట్రంప్ అక్రమ వలసదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. ట్రంప్ దూకుడుకి అమెరికాలో అక్రమ వలసదారుల తరలింపు ప్రక్రియ వేగంగా పుంజుకుంటోంది. ట్రంప్ బాటలోనే బ్రిటన్ కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పై ఫోకస్ పెట్టింది. తాజాగా బ్రిటన్ ప్రధాని Keir Starmer దేశంలో పెరిగిపోయిన అక్రమ వలసదారులకు ముగింపు పలుకుతామంటూ అక్రమ వలసదారుల వెన్నులో వణుకు పుట్టించే ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ ప్రపంచ దేశాల్లో కొత్త చర్చకు దారితీసింది. Keir Starmer ట్వీట్తో అక్రమ వలసదారుల విషయంలో బ్రిటన్ కూడా అమెరికా బాట పట్టినట్టు తెలుస్తోంది. త్వరలోనే యూకే దేశవ్యాప్తంగా ఉన్న అక్రమ వలసదారులను గుర్తించి వారి సొంత దేశాలకు పంపించి వేసేందుకు సిద్ధమవుతున్నట్లు అర్థమైపోతోంది. ఎన్నో ఆశలతో లక్షలు ఖర్చు చేసి ఇక్కడికొస్తే తిరిగి పంపించేస్తే తమ భవిష్యత్ ఏంటని బ్రిటన్లో అక్రమంగా నివసిస్తున్న వారికి ఇప్పుడు భయం పట్టుకుంది. ప్రస్తుతం లక్షల మంది భారతీయులు యూకేలో నివసిస్తున్నారు. చదువు, ఉద్యోగాల కోసం అక్కడికి వెళుతుంటారు. వీరిలో చాలా మంది వీసా గడువు ముగియటం, ఇతరత్రా కారణాలతో అక్కడే అక్రమంగా ఉండిపోతున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో వీరి భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. అక్రమ వలసదారుల ఏరివేత అంటూ కొత్త రాగం అందుకున్న బ్రిటన్ ఇప్పుడు మరింత దూకుడు ప్రదర్శిస్తోంది. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఏరివేతలో భాగంగా భారతీయ రెస్టారెంట్లను టార్గెట్ చేసింది. అమెరికాలో అత్యధిక శాతం భారతీయ విద్యార్థులు పనిచేసేది భారతీయ హోటళ్లలోనే. అందుకనే ట్రంప్ ఆంక్షలతో అక్కడ కల్లోలం రేగింది. ఇప్పుడు బ్రిటన్లో కూడా అదే పని చేస్తోంది. నిజానికి యూకే ప్రభుత్వం నిన్న మొన్నటి వరకు అక్రమ వలసదారులపై కఠిన చర్యల దిశగా ఆలోచించలేదు. గత ఏడాది జూలైలో ప్రధాని Keir Starmer ఎన్నికయ్యాక మాత్రం అక్రమ వలసలపై మాట్లాడారు. ఆ తర్వాత పెద్దగా పట్టించుకున్న దాఖలాలైతే కనిపించలేదు. అయితే అమెరికాలో ట్రంప్ ఎప్పుడైతే ఈ చర్యలను చేపట్టారో దానిని చూసి యూకే కూడా అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపాలని డిసైడ్ అయిపోయింది. ప్రధానంగా భారతీయ రెస్టారెంట్లను లక్ష్యంగా చేసుకుండటం ఆందోళన కలిగిస్తోంది. యూకే వైడ్ బ్లిట్జ్ పేరుతో వలసదారులు పనిచేసే భారత రెస్టారెంట్లలో యూకే ప్రభుత్వం పెద్ద ఎత్తున సోదాలు చేయిస్తోంది. వీటితో పాటు కార్ వాష్ ఏరియాలు, కన్వీనియన్స్ స్టోర్లు, బార్లలో భారీగా తనిఖీలు చేపట్టారు. చట్టాలను ఉల్లంఘించి వలసదారులకు అక్రమంగా ఉపాధి కల్పిస్తున్న చర్యలను అడ్డుకోవడానికి ఈ కఠిన చర్యలు తీసుకుంటున్నట్టు యూకే ప్రభుత్వం చెబుతోంది. గత నెలలో దాదాపు 828 ప్రాంతాల్లో తనిఖీలు చేసి అక్రమంగా పనిచేస్తున్న 609 మందిని అరెస్టు చేశారు. స్టార్మర్ ప్రభుత్వం అక్రమ వలసదారులుగా గుర్తించిన దాదాపు 4000 మందిని అరెస్టు చేసింది. ఇప్పుడు భారతీయ రెస్టారెంట్లను టార్గెట్ చేయటం చర్చనీయాంశంగా మారింది. అక్రమ వలసదారుల అడ్డగింత, సరిహద్దు రక్షణ, శరణార్థుల బిల్లుపై తాజాగా యూకే పార్లమెంట్లో చర్చ జరుగుతోంది. గతేడాది జూలైలో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి Keir Starmer ప్రభుత్వం సరిహద్దు భద్రతపై దృష్టి పెట్టింది.